గ్యారేజీవైపు పరుగు తీసింది. కిరసనాయిల్ వాసన గుప్పుమంది. అదిరిపోయింది. గాలిలోకి చేతులు చాపుతూ సుధా అన్నది. చీకటిని చీల్చుకుని మనిషి ఆకారమున్న చోటును పోల్చుకుంది. దగ్గరగా వెళ్ళి గట్టిగా వాటేసుకుంది. సంధ్యకు విషయమేమిటో అర్థమయింది. సుధ ఒంటినిండా కిరసనాయిల్ పోసుకుంది. చేతులు తడిమి అగ్గిపెట్టె లాక్కుంది. ఎంత పని చేశావు సుధా! ఛీ వదులు, నేను చావాలి, నన్ను చనిపోనివ్వు అన్నది అరుస్తూ. పనిమనిషి, మాలి లేస్తారు. అరవకు, నువ్వు చచ్చిపోవడానికి వీల్లేదు దృఢంగా జవాబు చెప్పి ఇంకా గట్టిగా వాటేసుకుంది సుధ. వదలమంటే ఏం నా పరువు పోతే పకపక నవ్వుదామనేగా నువ్వు? నీ కసితీరా నవ్వు నేను చచ్చినాక నువ్వు. నన్ను చావనివ్వు. సుధ గొంతు పూడుకుపోయింది. సుధా! పిచ్చిగా వాగకు. నీ పిచ్చి పనులన్నీ నాన్నగారు ఆమోదించారు కాబట్టే నువ్విలా బాధపడుతున్నావ్. పద ఇంట్లోకి. ఈసారి బలంగా గింజుకుంది సుధ సంధ్యకు దూరంగా నిలబడి. నా ఇష్టం, ఇది నా ఇల్లు. గతిలేక మా పంచన చేరి నన్నే ఎదిరిస్తున్నావా? నాకు నీతి బోధలు చేస్తావు. నాన్నగారు పెంపకాన్ని వంకపెడతావా? హూంకరించింది సుధ. ఉన్నమాటంటే ఉలుకెందుకు? నువ్వు కట్టుదిట్టాలతో పెరిగితే ఈనాడు ఇంతగా బాధపడవలసిన అవసరమే ఉండకపోను. మర్యాదగా నన్ను విడిచి వెళ్ళు. మా డాడీ, మమ్మీ రాగానే మొసలి కన్నీళ్లు కురిపించి దత్తపుత్రికను నిన్ను అంగీకరిస్తారు. నీ వెంటే పడిచచ్చే ప్రకాష్ కు ఇచ్చి పెళ్లి చేస్తారు. ఆస్తంతా నీ వరం అవుతుంది. అదేగా నీ కోరిక? రెండు చేతుల్లో ముఖం దాచుకుని దుఃఖించింది సుధ. నన్ను గురించి నువ్విలా మాట్లాడుతున్నావా? స్పృహ ఉందా? అదృష్టవశాత్తు తెలివి ఉంది. లేకుంటే కాస్త సాయం చెయ్యమంటే ఎందుకు చెయ్యవు? సుధా! ఎంత మాటన్నావ్? నేనూ నీలాంటి దాననే. నాకు గర్భస్రావం ఎక్కడ చేస్తారో ఏం తెలుసు? అక్కడికి వెళ్ళి ఏం చెప్పను? ఏ డాక్టర్ దగ్గరికెళ్ళినా ఎన్నో ప్రశ్నలు వేస్తుంది. కన్నుగాకనే కాలుజారి కాపాడమని వెళ్తే ఎంత హీనంగా చూస్తారు? డాక్టరంటే పవిత్రమైన భావాలు కల వ్యక్తి. జీవాన్ని కాపాడడానికే శక్తులు వినియోగిస్తారు. చాల్లే ఉపన్యాసం. వెళ్ళు, నేను చస్తాను. చావటానికి వీల్లేదు. లేదు. ఊహూ, నేను చావనివ్వను. సంధ్య మాట పూర్తి కాకముందే ఆమె రెండు చెంపలు కందిపోయేలా ఫట్ ఫట్ మనిపించింది సుధ. సంధ్య చలించలేదు. ఆగిపోయావేం సుధా! కసితీరా కొట్టు. సుధ చేతులు మంట పుడుతున్నాయి. ప్రతిఘటిస్తే ఇంకా రెచ్చిపోయేది. ఈ లోపల మాలి, రంగన్న గదిలో లైటు వెలిగింది. ఇద్దరూ అటు చూచారు. తలుపు తీసుకుని వస్తున్నాడు. ఎవరది? కరుకుగా ఉంది గొంతు. సంధ్య సుధ చెయ్యి పట్టుకు లాగి రంగన్న లేచాడు. ఇంట్లోకి వెళ్దాం పద. ఇక తప్పదన్నట్టు సుధ సంధ్య వెనకాల నడిచింది.
రంగన్న రానే వచ్చాడు. ఎవరు సుధమ్మా? అవును రంగయ్యా! ఇక్కడేదో చప్పుడైతే మేం వచ్చాము. అవునంట మా ఇంటిది ఒకటే గోల. ఎవరో మాట్లాడుతున్నారని. అదేమిటమ్మా కిరసనాయిల వాసన చుట్టూ కలయ చూడటానికి ప్రయత్నించాడు. ఏం కనిపిస్తుంది? చప్పుడైతే కంగారుగా వచ్చాము. దార్లో వంటమనిషి పెట్టిందేమో. అలా గేటువైపు వెళ్ళి చూడు. తడబాటును కప్పిపుచ్చుతూ జవాబు చెప్పింది సంధ్య. ఇంత రేత్రి చప్పుడైతే ఒక్కరే తలుపు తీస్తారా? మీది నుండి నన్ను పిలవకూడదూ? మందలిస్తూ గేటువైపు వెళ్ళాడు. సుధ దుస్తులు మార్పించి తెల్లవారితే అందరికీ తెలిసిపోతుందేమోనని బాత్ రూమ్ కవతలున్న చిన్న గోడమీద వేసింది. సుధను వెంబడి తీసుకెళ్ళి వెళ్ళి వంటింట్లో కిరసనాయిల డబ్బా సర్దిపెట్టి వచ్చింది. ఇద్దరూ పైకి వచ్చారు. లైట్ల వెలుతురులో పరీక్షగా చూచింది సుధ. సంధ్య బంగారు రంగు చెంపలు రక్తాన్ని కక్కడానికి సిద్ధంగా ఉన్నాయి. నిద్రపోయిన మంచితనాన్ని మరుగునున్న మమత పెల్లుబికింది. సంధ్యా! ఆడు చెంపలు రాస్తూ నా చేతులు ఎందుకు కాలిపోలేదు సంధ్యా! ఎంత కొట్టాను నన్నెందుకు చావనియ్యవు? ఎవరికోసం బ్రతకాలి? సుధా! నువ్వు నాకోసం బ్రతకాలి. నీ అక్కకు ఒంటరిగా చేసి వెళ్తావా? అంత పవిత్రమైన అనుబంధం నువ్వు పెంచినా నేను త్రెంచి వెయ్యలేను సంధ్యా! సాంప్రదాయం ప్రకారం నాకు చావే శరణ్యము. చెల్లీ! సంధ్య సుధను వాటేసుకుంది. సుధా! నీ జన్మరహస్యం చెప్పొద్దనుకున్నాను కాని నిన్ను దక్కించుకోవాలంటే చెప్పి తీరాలి. సుధను వదిలింది. నా జన్మ రహస్యమూ? దుఃఖం మరిచి ఆశ్చర్యంగా చూచింది. సంధ్య సెలవులు వేసి వచ్చింది. గొంతు తగ్గించి అవును నువ్వు నా సొంత చెల్లివి. అంటే నాకంటే 2 గంటలు చిన్నదానివి. ఏమిటి నువ్వంటున్నది? ఇంకా కళ్ళు వెడల్పు చేసింది సుధ. సంధ్య ఆమె చేతులు పట్టుకుని సుధా! తొందరపడవద్దు. శాంతంగా విను. తొందరపాటు వల్లే ఈ అనర్ధం తెచ్చుకున్నావు. జరిగిన విషయాలు ఒక్కొక్కటి తల్లి తనకు చెప్పినట్టే చెప్పింది సంధ్య. అతి నెమ్మదిగా వినిపించే సంధ్య గొంతు తప్ప గదంతా నిశ్శబ్దం ఆవరించింది. నిజమా సంధ్యా? అపనమ్మకంగా అడిగింది. అవును చెల్లీ! అమ్మ ప్రాణం పోయే ముందు కూడా నిన్నే తలుచుకుంది. సుధ తన్నుగిల్లి చూచింది. ఆమెకంతా కలలా తోస్తుంది. తను లక్షలకాధికారిణి కాదా? ఇందిరమ్మ దయాభిక్షతో పెరిగిందా? ఇది సంభవమా? అనుక్షణం పీడాకారం అంటూ చీదరించుకున్న జానకి కూతురా? కాదు. సంధ్య ఏదో స్వార్థంతో చెప్తుంది. అంత అబద్ధం చెప్పవలసిన అవసరం సంధ్యకేముంది? అందుకేనా అమ్మ జానకిని చూడటానికి వెళ్తే ఏదో నెపంతో తనను తీసుకెళ్ళేది? ఓహో! జానకి చూపులు ఎంత ఆప్యాయంగా ఉండేది. భగవాన్! ఇదంతా కల అను.
చెప్పు. దీర్ఘమైన రాత్రి అని చెప్పు. అమ్మా! జానకి కాదు కాదు. అమ్మ నన్ను చూడాలని ఎంత కలవరించిందో! సంధ్య సొంత అక్కయినా పనిమనిషిగా క్షేమార్తురాలై మసులుతున్నది. ఎంత ప్రేమామూర్తి తను! తను స్వార్ధానికి మారుపేరు. అహంకారానికి నిర్వచనం. దూకుడుకు కన్నతల్లిని అప్రయత్నంగా కళ్ళు వర్షించసాగాయి. సంధ్యా! సంధ్య కన్నీరు వత్తింది. సుధా! ఈ విషయం నాలో అంతరింపజేయాలనుకున్నాను. కానీ దానివల్ల నిన్ను పోగొట్టుకుంటానని భయం. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.